టాలీవుడ్ డ్రగ్స్ రాకెట్లో సోమవారం సీటు ముందు హాజరైన హీరో tanish అధికారులు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పానని, నాలుగు గంటల పాటు అధికారులు ప్రశ్నించారని తెలిపాడు. గత కొన్నేళ్లుగా టాలీవుడ్లో తాను ఉన్నానని, ఇన్ని సంవత్సరాల కాలంలో తాను ఏ వివాదంలోనూ ఇరుక్కోలేదని సినీ నటుడు tanish అన్నారు. తండ్రి చనిపోయిన బాధలో తాను ఉన్నానని, ఆ విషాదం నుంచి బయటపడేందుకు ప్రయత్నిస్తున్నానని, తండ్రి మరణంతో కొడుకుగా ఇంటి బాధ్యతలన్నీ తనపై పడ్డాయని చెప్పారు. ఈ నేపథ్యంలో బయట సంబంధాలను చాలా మటుకు తగ్గించుకున్నానని, విందులు వినోదాలకు కూడా దూరమయ్యానని అన్నారు. ఇలాంటి సమయంలో తన పేరు డ్రగ్స్ కేసులో రావడం తనను షాకుకు గురి చేసిందని చెప్పారు. డ్రగ్స్ కేసులో తన పేరు వచ్చినప్పటి నుంచి తన కుటుంబ సభ్యులు ఎంతో ఆందోళనకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డ్రగ్స్ కేసుకు సంబంధం లేకుండా నోటీసులు అందుకోవాల్సి వచ్చిందని చెప్పారు. నోటీసులు వచ్చిన నేపథ్యంలోనే తాను విచారణకు హాజరయ్యానని తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.